Dear friends, PJR creative channel మరో వీడియోతో మీ ముందుకు వచ్చింది. ఈరోజు మనకు మంచి మామిడి తోట వచ్చింది. 4 ఎకరాలు, హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్లు ఉంటుంది. ఇది హైవే రోడ్డు, కామారెడ్డి నుంచి 21 కిలోమీటర్స్.
Welcome to X road, X road అని బాస్ welcome to password
ఫ్రెండ్స్, హైవే నుంచి ఒకే ఒక కిలోమీటర్ దూరంలో మనకి మామిడి తోట ఉంది.
English వాడుకోదు.
ఫామ్ హౌస్కు చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇది కనబడుతుంది కదా ఫామ్ హౌస్, మామిడి తోట ఉంది, చాలా బాగుంటుంది. హైవే నుంచి ఒకే ఒక కిలోమీటర్, గాంధారి ఎక్స్ రోడ్ నుంచి బీటీ రోడ్ నుండి 200 మీటర్ల దూరంలో మాత్రమే ఈ మామిడి తోట కలదు. 400 ఫ్రెండ్స్, హైదరాబాద్ నుంచి 131 కిలోమీటర్లు, గాంధారి ఎక్స్ రోడ్ నుండి ఒకే ఒక కిలోమీటరు, బీటీ రోడ్ నుండి 200 మీటర్స్ దూరంలో మాత్రమే ఉన్నది. 4 acres land, 200 metres మట్టి రోడ్ ఉంటుంది. టోటల్ బీటీ రోడే. హైవే నుంచి ఒకే ఒక కిలోమీటర్, హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్. దీని ధర 40 లక్షలు మాత్రమే. 40 lakhs per acre, 40 lakhs per acre. 40 లక్షలకు ఒకే ఒక ఎకరం చొప్పున 4 ఎకరాల మామిడి తోట అమ్మడానికి సిద్ధంగా ఉన్నది. కనబడుతుంది కదా ఫ్రెండ్స్, కొన్ని కొబ్బరి మొక్కలు ఉన్నాయి, దానిమ్మ ఉన్నది, బొప్పాయి ఉన్నది, మామిడి, సుబాబుల్ చెట్టు బార్డర్లో చుట్టూ ఫినిషింగ్ ఉన్నది. చుట్టూ బార్డర్ ఫినిషింగ్ చేసి పెట్టారు, కడీలతోని జాలి వేసారు. చాలా బాగుంటుంది. 4 ఎకరాలు దీని డ్రిప్ ఉన్నది ఫ్రెండ్స్. కొబ్బరి తోట, మామిడి తోట, డ్రిప్ సౌకర్యం కలదు. మంచిగా ఉంది పండు, చాలా బాగున్నది మామిడి. 40 లక్షలకు ఎకరం చొప్పున అమ్మడానికి సిద్ధంగా ఉన్నది. హైవే నుంచి ఒకే ఒక కిలోమీటర్ దూరంలో, బీటీ రోడ్ నుంచి 200 మీటర్ల మట్టి రోడ్ ఉంటుంది. మట్టి రోడ్లో కార్లు, హెవీ వెహికల్స్ కూడా పోవచ్చు. చాలా బాగుంది. కనబడుతుంది కదా ఫ్రెండ్స్, మామిడి, కొబ్బరి, ఈ బార్డర్లో ఉన్నాయని సుబాబుల చెట్లు. ఈ గేటు చుట్టూ సోలార్ ఫెన్సింగ్ చేశారు. ఎంట్రన్స్ గేట్ ఇది సోలార్ ఫినిషింగ్తో ఉన్నది. ఈ రూమ్ వేసారు వాచ్మెన్ కోసం.